ఫ్రెండ్స్, చాలా ఎక్సలెంట్గా జరుగుతున్న బిజినెస్ ఇది. చూ చూస్తున్నారు కదా, jeans pant, only jeans pant అంటే కాటన్ జీన్స్ కావచ్చు, నార్మల్ జీన్స్ కావచ్చు, రెండిట్లోనూ మూడు రకాల రేట్. నేను చెప్పేది ఏమంటే ఒక జీన్స్ ప్యాంట్ త్రీ హండ్రెడ్లోనూ ఉండాలి, ఫైవ్ హండ్రెడ్ టు సెవెన్ హండ్రెడ్లోనూ ఉండాలి, థౌజండ్ నుంచి ఒక థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లోనూ ఉండాలి. అంటే మూడు రేట్లలో ఎవరు కూడా లోపలికి షాప్ లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర అంటే రేట్ ఎక్కువనో అంత రేట్ నేను పెట్టలేననో అనుకుని వెనక్కి వెళ్ళిపోకూడదు. కనుక ఆ త్రీ హండ్రెడ్ రేంజ్ది కూడా ఉండాలన్నమాట. సో ఎవరి దగ్గర ఎంత డబ్బులు ఉంటే ఏ క్వాలిటీ తీసుకోవాలి అనుకుంటే అవి తీసుకుంటారు. సో పదిహేను వందలు పైన పెట్టొచ్చా అంటే అది మనం ఎంచుకునే లొకేషన్ని బట్టి, ఓకేనా. సో అక్కడ నడుస్తుంది, పెద్ద అమౌంట్ పెట్టినా రెండు వేల ఐదు వందలు మూడు వేలలో పెట్టినా నడుస్తుంది అంటే అక్కడ పెట్టుకోవచ్చు. కానీ జనాలు అంటే అన్ని ప్రాంతంలోనూ అది సక్సెస్ కావక కాకపోవచ్చు. సిటీస్లో మంచి లొకేషన్లో అయితే సక్సెస్ అవుతుంది. కనుక ఈ ప్రైస్ రేంజ్లోనే ఎక్కువ వెళ్తూ ఉంటాయి. ఏది ఈ త్రీ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపు ఇది ఎక్కువ మంది దిగుమతి చేసుకొని ఇస్తున్నారు. ఇప్పుడు మీకు ఇంపోర్టెడ్ ఐటమ్స్ కూడా ఢిల్లీ అటువంటి ప్రాంతంలో, ముంబై అటువంటి ప్రాంతంలో పెద్ద స్టాక్ పాయింట్ పెట్టుకొని బల్క్గా ఇస్తున్నారనమాట. సో వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కోవచ్చు, లేకపోతే మ్యానుఫ్యాక్చరర్ దగ్గర నుంచే కొనవచ్చు. సో నేను ఆల్రెడీ మీకు చెప్పా, రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు ఆ పండుగ సీజన్ వచ్చేది కూడా మీకు స్టార్టింగే కాస్త మంచి ఓపెనింగ్ అయితే ఉంటాయన్నమాట. సో ఈజీగా మీరు ఈ బిజినెస్లో సక్సెస్ అవ్వచ్చు. బట్టల షాప్లో ఫెయిలియర్ అనేది రాదు, కానీ ఎప్పుడు వస్తుందంటే మంచి లొకేషన్లో పడకపోతే, అంటే సరైన లొకేషన్ ఎంచుకోకుండా మనం బట్టల షాప్ ప్లాన్ అయి ప్లాన్ చేసామంటే ఫెయిలియర్ అవుతాం. అది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. రెండోది, లొకేషన్ బాగుంటుంది, అక్కడ ఆ లొకేషన్లో ఏ రేట్లు ఎక్కువ నడుస్తాయో అయ్యే మనం పెట్టాలి. సో మనం మంచి క్వాలిటీ జీన్స్ తీసుకొని వచ్చి అమ్ముతున్నాము, జనాలు కొనడం లేదు అంటే అలా కాదు. అది ఏ ఏరియా అక్కడ ఐదు వందల రేంజ్ వరకు ఎక్కువ వెళ్తుంది అంటే మనం ఆ రేంజే పెట్టాలి. కానీ మనం క్వాలిటీ జీన్స్ అని వెయ్యి రూపాయలు పెడితే కష్టం. సో అవి కూడా మీరు చూసుకోవాలి. రెండోది, మనకి జీన్స్ మ్యానుఫ్యాక్చరర్స్ అనేది నేను ఆల్రెడీ మీకు చెప్పాను, మళ్ళీ చెప్తున్నా, ముంబైలోని ఉల్లాస్ నగర్ ఫైవ్ అనమాట. ఉల్లాస్ నగర్ ఫైవ్. ఈ ఉల్లాస్ నగర్ ఫైవ్ జీన్స్ అని యూట్యూబ్లో కొట్టినా మొత్తం మీకు చూపిస్తారనమాట. సో అక్కడ మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతూ ఉంది ఉంటుంది అనమాట. నేను డైరెక్ట్గా వెళ్ళొచ్చానని కూడా చెప్పాను. నా ఫ్రెండ్ది ఆల్రెడీ బట్టల షాప్ ఉందని కూడా మీకు ఆల్రెడీ అంటే రెగ్యులర్గా వాచ్ చేసే వాళ్ళకి ఐడియా ఉండి ఉంటుంది. నెక్స్ట్ మీకు ఢిల్లీలోని గాంధీనగర్, ఢిల్లీలోని గాంధీనగర్ అక్కడ కూడా క్లాత్ మార్కెట్ అనమాట. అక్కడ నుంచి కూడా మీరు తేవచ్చు. మన సౌత్లో చూసుకుంటే మీకు బళ్ళారి, సో మీరు బెల్లారి, మీకు కర్ణాటకలోని బెల్లారి కూడా జీన్స్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో అయితే కళ్యాణదుర్గం ఉంటుంది, కళ్యాణదుర్గం, ఓకేనా. సో మీరు ఇవన్నీ యూట్యూబ్లో కొట్టినా, ఈ పేర్లు కొట్టినా పక్కన జీన్స్ అన్నీ వచ్చేస్తుంది అనమాట. మ్యానుఫ్యాక్చరర్స్ ఫుల్గా ఉంటారు, ఓకేనా. సో ఇక్కడ నుంచి డైరెక్ట్గా మీరు చూడొచ్చు ఏ క్వాలిటీ అని, అన్ని రేట్లలోనూ ఉంటాయి అక్కడ జీన్స్. వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా మీకు చూపిస్తారు, మీరు చూసుకొని కూడా కొనవచ్చు అనమాట. సో ఎటువంటి ఇబ్బంది లేదు. అలానే ఎక్కువ పీసులు కొనేటట్టయితే, ఎక్కువ జీన్స్ ప్యాంట్ కొనేటట్టయితే మీ ఓన్ బ్రాండ్ మీద కూడా దానిపైన లేబుల్ ఉండేలా ఇస్తారన్నమాట. మీరు ఇప్పుడు ఆర్కే ఫ్యాషన్స్ అని పేరు పెడుతున్నారు అనుకోండి, ఆ ఆర్కే ఫ్యాషన్స్ మీదే ఆ జీన్స్ మీద కూడా ఉంటుంది. మనం బెల్ట్ వేసుకుంటాం కదా అక్కడ, సో ఆ లెదర్తో చిన్నదిగా అక్కడ దానిపైన వేస్తారనమాట. సో ఇవి ఈ విధంగా కూడా ఇస్తారు. కాకపోతే మినిమం ఇన్ని జీన్స్ అనేది ఉంటుంది. అన్ని జీన్స్ తీసుకునేటప్పుడు వాళ్ళు ఆ విధంగా తయారు చేసి ఇస్తారు. సో మంచి ప్రాఫిటబుల్ బిజినెస్. ఎందుకంటే మీకు మూడు వందల యాభై రూపాయలు జీన్స్ అంటే అది మనకు పడేది అక్కడ నూట యాభై నూట అరవై. అదే ఆరు వందలు ఏడు వందలు అమ్మే జీన్స్ మనకు పడేది మూడు వందలు మూడు వందల యాభై మాత్రమే. సో మంచి ప్రాఫిటబుల్ బిజినెస్, లక్షల్లో ఎర్న్ చేయొచ్చు మీరు.